అని సమూయేలుతో అన్నప్పుడు సమూయేలంట రాత్రంతా కోపవేశుడై యెహోవాకు మొర్రపెట్టుచున్నంట. రాత్రంతా ఒక మనిషి కోసం మొర్ర పెడుతుండు సమూయేలు. సమూయేలు చేసిన పాపం కాదు, సమూయేలు చేసిన తప్పు కాదు, ఎవరో చేసిన తప్పు కోసం సమూయేలు రాత్రంతా మొరపెడుతున్న దేవుని సన్నిధిలో. మీకు విషయం తెలుసా? ఒక దైవజనుడు తెలియపరిచాడు, పాపము చేసిన వాడంట ఆ పాపాన్ని ఒప్పుకోకపోంగా ఎదటి వారి మీద ఆ తప్పుని మోపుతాడంట. కానీ ప్రార్థనలో పోరాడే వాడు ఏం చేస్తారంటే ఎదుటి వారు చేసిన పాపాన్ని కూడా తన మీద వేసుకొని నన్ను క్షమించు ప్రభు అని ప్రార్థన చేస్తారంట. ఆ తర్వాత పరిస్థితి ఏమైపోయింది? సమూయేలు రాత్రంతా మొరపెట్టిండు, మొరపెట్టిండు, మొరపెట్టిండు. పెందలకడే వచ్చి సౌలు ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తుండు. అప్పుడు సమూయేలు అంటుండు, నువ్వు మాట్లాడే పని లేదు, రాత్రంతా నీ కోసం ప్రార్థన చేశా, నువ్వు తప్పు ఒప్పుకోలేకపోయావు, నువ్వు దానికి చేసిన తప్పుకి ఆజ్ఞాతిక్రమానికి ఏంటేంటో చెప్పుకొస్తావని చెప్పేసి నీ రాజ్యం నిలబడదు అని సమూయేలుతోటి సౌలు చెప్పాడు. ప్రియ దేవుని సంగమా.